తెలుగుదేశం ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. పెంచిన విద్యుత్ భారాన్ని ప్రభుత్వమే చెల్లించాలి. డిమాండ్ చేసిన మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. స్థానిక గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఎన్నికల హామీలను నెరవేర్చే ఉద్దేశం ఉండదని, కేవలం ఎన్నికల హామీలు అంటే ఓట్లు వేయించుకోవడం వరకే పరిమితమని, ఆ తర్వాత ఎన్నికలలో ఇచ్చిన హామీలను విస్మరించడం ఆయన నైజమని, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు పెంచనని, ఇంకా తగ్గిస్తానని కడప, భీమవరం, పులివెందుల సభల్లో హామీ ఇచ్చారని, ఎన్నికల మేనిఫెస్టోలో కూడా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని కూడా పెట్టారని, కానీ 6 నెలలు గడవకుండానే విద్యుత్ ఛార్జీలు 15,485 కోట్ల మేర పెంచాలని కేబినెట్లో తీర్మానం చేయడం శోచనీయమని, డిసెంబర్ నెలలో 6,000 కోట్లు, జనవరి నెలలో 9,485 కోట్లు, మొత్తం 15,485 కోట్లు ప్రజల నెత్తిన విద్యుత్ భారాన్ని వేయటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో హైదరాబాదులో బషీర్ బాగ్లో విద్యుత్ ఛార్జీలకు సంబంధించి జరిగిన కాల్పుల్లో నలుగురు అమాయకులు చనిపోయారని, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 9 గంటల ఉచిత విద్యుత్ రైతులకు ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవడానికా అని హేళన చేశారని, 15,000 కోట్ల రూపాయలు సామాన్య ప్రజలపై విద్యుత్ ఛార్జీల పేరిట భారం మోపటం సామాన్యమైన విషయం కాదని, సుమారు 1 పైసా ₹1.92 విద్యుత్ ఛార్జీలు ప్రతి యూనిట్కు పెరుగుతాయని, 1000 రూపాయలు కట్టే వారికి 2000 కరెంటు బిల్లు వచ్చే అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్లో ఒక్క పథకం కూడా అమలు చేయలేదని, ఎన్నికల హామీలు ఇచ్చిన ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయట్లేదని, పేద ప్రజలపై వడ్డన కార్యక్రమం మాత్రం భారీగా ఉందని, ప్రజల పరిస్థితి పెనం మీద నుంచి నిప్పుల్లో పడ్డట్లు అయిందని ప్రజలు తిట్టుకుంటున్నారని, అన్నదాత సుఖీభవ ఏమైందని, అమ్మఒడి పథకాలు ఏమైనాయని నిలదీశారు. ప్రజలు మీకు ఓటు వేసినందుకు చెంపలు కొట్టుకుంటున్నారని, అదేవిధంగా 10 నుంచి 20% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి బాదుడే బాదుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, ఈ కూటమి ప్రభుత్వం వీరబాదుడు ప్రభుత్వం అని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి 200 యూనిట్ల విద్యుత్తు ఉచితంగా ఇస్తున్నారని, వారికి కూడా ఇప్పుడు ఉచితం లేదని క్యాన్సిల్ చేశారని, ఎస్సీ ఎస్టీలు చిన్న కుటుంబాలు అని వారు ఏ విధంగా కరెంటు బిల్లులు చెల్లించగలరని హై టెక్నాలజీ అంటూ సంపన్న వర్గాల కోసం ముందుకు వెళుతున్న చంద్రబాబు నాయుడు చిన్న మధ్యతరగతి ప్రజలు ఈ రాష్ట్రంలో బ్రతకడానికి వీలు లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారని, వెంటనే ప్రజలపై విద్యుత్ ఛార్జీల పేరిట మోపిన 15,000 కోట్ల రూపాయల భారాన్ని తొలగించాలని, ఈ భారాన్ని ప్రభుత్వమే భరించాలని తెలియజేస్తూ 15,000 కోట్ల భారాన్ని ప్రజల నెత్తిన రుద్దిన ఈ తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారని, జగన్ గారు ఏనాడు విద్యుత్ రేట్లు పెంచలేదని, కేవలం ఈఆర్సీ రికమెండే తప్ప ఏ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచలేదని, తెలుగుదేశం ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని తెలియజేస్తూ ఈ అంశాలపై రేపు స్థానిక గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుంచి విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి సంబంధిత ఎస్ఈ గారికి మరియు డిఈ గారికి వినతిపత్రం ఇవ్వనున్నామని, ప్రజలందరూ ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు.
ఏ విధంగా ప్రజలు తట్టుకుంటారు? ఈరోజు సంక్షేమ పథకాలు, ఒక తల్లికి వందనం అన్నావు, అన్నదాత సుఖీభవ అన్నావు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నావు. ఇవన్నీ పోయాయి. పోవటమే కాకుండా ఈరోజు ప్రజలకి ఎందుకు ఓటేసావా ఈ కూటమి ప్రభుత్వం కానీ చెంపలు అటు ఇటు తప్పు అయిపోయిందని చెంపలు వేసుకుంటున్నారు ఈరోజు ప్రజలు. ఇలాంటి పరిపాలన అందిస్తూ మరొక వైపు రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఇవాళ అదొక భారం. దాదాపు 10 నుంచి 20% వరకు కొన్ని ప్రాంతాల్లో 20%, కొన్ని ప్రాంతాల్లో 10% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి మరొక బాధుడు. ఇది బాధుడే బాధుడు కార్యక్రమాన్ని పెట్టాడు. ఇప్పుడు బాధేది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఒకటే బాధుడు ప్రజల్ని వీరబాధుడు చేస్తున్నాడు ఇవాళ చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ప్రజలకి భారం మోసి భారం మోయటం, అట్లానే ముఖ్యంగా ఈరోజు చిన్న తరగతి, అట్లానే ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు 200 యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ఇవ్వటం అని గత ప్రభుత్వాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 200 యూనిట్ లోపు కరెంటు వరకు ఫ్రీగా ఇవ్వాలి ఎస్సీ ఎస్టీలకని అన్ని ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వాలన్నీ కూడా దీన్ని అమలు చేస్తే ఈరోజు వాళ్ళకు కూడా ఉచితం లేదు అని చెప్పి 200 యూనిట్ లోపు అది కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది.
అలా ఏ విధంగా ఇవాళ వాళ్ళు పే చేస్తారండి? ఎస్సీ ఎస్టీలు, చిన్న చిన్న కుటుంబాలు, వాళ్ళు గ్రామాల్లో ఒక లైటు, ఒక బల్బు, ఒక ఫ్యాను పెట్టుకొని జీవనం సాగి చిన్న కుటుంబాలకు కూడా ఈరోజు భారం అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు అందరినీ విస్మరించి కేవలం ఆయన హైఫై హై టెక్నాలజీ తోటి ముందుకు వెళ్ళాలి, కింద ప్రజలు ఎవరు సామాన్య అలానే మిడిల్ క్లాస్ కానీ లేకపోతే చిన్న తరగతి ప్రజలు ఎవరూ కూడా ఈ రాష్ట్రంలో బతకడానికి వీల్లేదు, వాళ్ళ జీవనం ఎంత కష్టమైందో ఈరోజు ఆలోచించాలి. తప్పకుండా మేము కోరేది ఏంటంటే ఇమీడియట్గా ఈరోజు ఈ యొక్క ఛార్జీలను విత్డ్రా చేయాలి, ఈ 15,000 కోట్ల భారం అనేది తొలగించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ విద్యుత్ శాఖ మంత్రి గారు అంటున్నారు ఇవన్నీ జగన్ చేసిన పాపాలే అని. ఆయన 3-4 సార్లు ప్రెస్ మీట్లో మాట్లాడి, నేను అడుగుతా ఉన్నాను, ఈఆర్సీ రికమెండేషన్ చేశారు కానీ జగన్ గారు ఎప్పుడు పెంచలా. ఈఆర్సీ రికమెండ్ చేస్తే దాన్ని వెనక్కి తీసుకోవచ్చు, మంత్రివర్గంలో మీరు తీర్మానం చేసి మేము పెంచడం లేదని చెప్పి మీరు వెనక్కి తీసుకోవచ్చు, ఈఆర్సీ నుంచి, ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ నుంచి వెనక్కి తీసుకోవచ్చు. మీరు వెనక్కి తీసుకోకుండా మీరు ఛార్జీలు వేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ యొక్క నింద వేసే కార్యక్రమం చేయటం వీళ్ళకి మొదటి నుంచి అలవాటు. వీళ్ళు ఏదో ప్రజలకు అర్థం కాదని కోరుకుంటున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి పూర్తిగా ఈ ప్రభుత్వానికి బాధ్యత, 15,000 కోట్ల భారం వేసే బాధ్యత, ఇది వెంటనే విత్డ్రా చేయాలా. అట్లానే ఎస్సీ ఎస్టీ సోదరులకి ఖచ్చితంగా మీరు 200 యూనిట్లు కరెంటు వీలైతే ఇంకొక 50 యూనిట్లు పెంచాలి, కానీ దాన్ని మాత్రం తొలగించే కార్యక్రమం చేయకూడదని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ రెండింటి మీద కూడా, ఈ అంశాల మీద రేపు అనగా 27వ తారీఖు ఉదయం 10 గంటలకి నరసరావుపేట మన పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి, ఇక్కడ గుంటూరు రోడ్లోని పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ ఆఫీస్ వరకు కూడా ర్యాలీగా వెళ్ళి మేమందరం కూడా కలిసి వెళ్ళి ఎలక్ట్రిసిటీ అధికారులు డిఈ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ డిఈ గారు కానీ ఎస్సీ గారిని కానీ, ఎస్సీ గారు ఉంటే ఎస్సీ గారు లేకపోతే డిఈ గారు, ఎందుకంటే నూతనంగా ఎస్సీ గారిని కూడా పోస్ట్ చేశారు. సో ఎస్సీ గారు డిఈ గారికి వినతి పత్రాలు అందించే ముఖ్యంగా ఈరోజు అకాల వర్షాల కారణంగా రైతులు ఈరోజు ముఖ్యంగా వరి ధాన్యం కోతకి సిద్ధంగా ఉంది, దిగుబడి చేసుకొని ఇంటికి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ తరుణంలో ఈ అకాల వర్షాల వలన రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. ఈరోజు పంట చేతికొచ్చే సమయానికి ఈరోజు రైతుకి తీవ్ర ఒక వరి ధాన్యమే కాదు, మిర్చి కూడా అదే పరిస్థితి, పత్తి అదే పరిస్థితి, కంది వంగిపోతుంది, కంది కూడా పడిపోతుంది. ఈ విధంగా పంటలన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి. మళ్ళీ ఒక సైక్లోన్ అంటున్నారు రేపటి నుంచి మళ్ళీ. సో కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేసేది, తడిచిన ధాన్యమైన రేటు తగ్గకుండా కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం రైతుల పక్షాన. ఎందుకంటే రైతు ఇప్పటికే రేటు పూర్తిగా 2000 బస్తా 2000 ఉన్న ధాన్యం ఇవాళ 1400, 1350కే ఈరోజు కొంటున్నారు. ఆల్రెడీ రేటు డౌన్ అయింది. ఇవాళ మళ్ళీ తడిచిన ధాన్యం అని చెప్పి ఇంకా దాని కోతలు విధించి ఈరోజు ఈ యొక్క ఎవరైతే మిల్లర్స్ కానీ లేకపోతే ఈ కమిషన్ కొనేవాళ్ళు వీళ్ళందరూ కూడా దాన్ని తగ్గించి కొని రైతుకి తీవ్రమైన నష్టం చేయాలనే సంకల్పంతో ఉన్నారు. కాబట్టి మేము కోరేది ప్రభుత్వమే కొనాలి. మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వమే కొని మీరే మిల్లర్స్కి కేటాయించి దయచేసి తేమ శాతం అది ఉంది ఇది ఉందని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టకుండా ఈ ధాన్యం కొనుగోలు చేసి రైతులకి న్యాయం చేయాలి. ఎందుకంటే ఇలాంటి సమయంలో రైతును ఆదుకోవాలని చెప్పి అసలే పంటల బీమా చేయలేదు వీళ్ళు. ఎప్పుడు వస్తుందో ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు వస్తుందో తెలియదు. సో ఇలాంటి తరుణంలో ప్రభుత్వం ముందుకొచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది రైతుల పక్షానని చెప్పి ఈరోజు నేను సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలంటే అసలు ఎప్పుడు కూడా నెరవేర్చాలనే ఉద్దేశం ఉండదు. ఏదో ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చాము, అవి ఓట్లు వేయించుకోవటానికి మాత్రమే. ఆ తర్వాత దాన్ని విస్మరించే కార్యక్రమం. ఈరోజు విద్యుత్ ఛార్జీలు ముఖ్యంగా ఒక్కసారి పరిగణలో తీసుకుంటే ఎలక్షన్ ముందు దాదాపు 4-5 బహిరంగ సభల్లో అటు పులివెందులలో కానీ, కడపలో కానీ, ఇటు భీమవరం దగ్గర కానీ అనేక సార్లు కరెంటు ఛార్జీలు పెంచను, వీలైతే తగ్గిస్తాను అని పదే పదే చెప్పడం జరిగింది. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు ముగియకుండానే విద్యుత్ ఛార్జీలు పెంచాలని మంత్రివర్గంలో తీర్మానం చేయటం, ఈ డిసెంబర్ నెలలో దాదాపు ప్రజల మీద రాష్ట్ర వ్యాప్తంగా 6,000 కోట్ల రూపాయలు ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద భారం వేసే కార్యక్రమం చేయటం. అంతేకాదు, మళ్ళీ జనవరి నెలలో, వచ్చే నెలలోనే మళ్ళీ 9,412 కోట్ల రూపాయలు, మొత్తం కలిపి సుమారు 15,485 కోట్ల రూపాయలు, 15,485 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం వేయటానికి సిద్ధం చేశారు. ఆయనకి మొట్టమొదటి నుంచి ఎందుకో తెలుగుదేశం ప్రభుత్వానికి బషీర్బాగ్లో కాల్పులు హైదరాబాద్లో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ రోజు నలుగురు వ్యక్తులు కూడా చనిపోయారు ఆ రోజు ధర్నా చేస్తూ ఉంటే. అట్లానే రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకం విద్యుత్ మీద పెట్టి 9 గంటలు రైతులకి ఉచిత విద్యుత్ ఇస్తానని ఆ రోజు ఆయన ఎన్నికల ముందు ప్రకటిస్తే, ఎందుకు ఈ తీగలు బట్టలు ఆరేసుకోవటానికి అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, హేళన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు ఏకంగా 15,000 కోట్లు భారం వేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇవాళ సుమారు రూపాయి 92 పైసలు ఒక్కొక్క యూనిట్ మీద, ఒక్కొక్క యూనిట్ మీద రూపాయి 92 పైసలు అంటే దాదాపు 200 రూపాయలు కట్టేవాళ్ళు ఈరోజు సుమారు 400 రూపాయలు కట్టాల్సి వస్తుంది. 1000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు 2000 రూపాయలు ఈరోజు కరెంటు బిల్లు పెట్టాలి. ఒక పక్కన ఒక్క పథకం కూడా ఇంతవరకు ఇవ్వలేదు, ఒక్క సంక్షేమ పథకం కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరొక వైపు వడ్డన. ఈరోజు ఏదో సామెత ఉంది, పెనం మీద నుంచి పోయి నిప్పుల్లో పడినట్టు. ఈరోజు ఒకవైపు డబ్బులు ఇవ్వకుండానే మరొక వైపు ఈరోజు రేట్లు పెంచి పెనాల్టీలు వేసే కార్యక్రమం ఏ విధంగా ప్రజలు తట్టుకుంటారు?